అందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ మహిళా వికలాంగుల సాధికారిత సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీ రాజ్యలక్ష్మితోటి మాట్లాడడం జరుగుతుంది. రాజ్యలక్ష్మి గారు మహిళల గురించి చాలా కష్టపడి ఒక మహిళల చేత కొంచెము వాళ్ళ జీవనోపాధికి తోడ్పడుతూ సాటి మహిళలని ఒక యూనిటీ లాగా తీసుకొచ్చి పోరాటం జరుగుతుంది. ఈరోజు మనము రాజ్యలక్ష్మి గారితో మాట్లాడదాం. రాజ్యలక్ష్మి గారు, ఇప్పుడు మీరు ఒక వికలాంగురాలుగా ఒక మహిళా సంఘాలను అందరినీ ఏకదాటిగా తీసుకొచ్చి మీరు పోరాటం చేస్తున్న సంగతి, మీ అనుభవాలు, మీ గురించి చెప్పండి ఒకసారి మా ప్రేక్షకులకు.
అంటే నేను మహిళా వికలాంగుల సాధికారతం 2014లో నిర్మించిన. దీనికి పెట్టడం కారణం ఏంటంటే మహిళలు చాలామంది ఉన్నారు కానీ ముందుకు రాలేకపోతున్నారు. అందులో వికలాంగులైన మహిళలు చాలా దౌర్భాగ్యంగా ఈ సమాజంలో ఉన్నారు. వాళ్లకు ఎవరికి ముందుకొచ్చి పనిచేసేంత తీరు లేదు. కుటుంబ పరంగా కూడా చాలా అగౌరవంగా పరిస్థితులు చాలా నాకు ఎదురైనాయి. వేరే వాళ్ళని చూడడం జరిగింది, వాళ్ళు నాకు ఫోన్ చేయడం జరిగింది. కాదు ఇలా వద్దు, వీళ్ళకు అకామిడేషన్ కానీ ప్లస్ వీళ్ళకు చదువు పరంగా కానీ వర్క్ పరంగా కానీ ఇంకేమైనా వీళ్ళకు మహిళలందరూ ఒక దగ్గర చేర్చి వీళ్ళకు అనుకున్న విధంగా ప్రభుత్వానికి తెలియజేసి వీళ్ళకు కల్పిద్దామన్న ఉద్దేశంతోనే ఈ సంఘం పెట్టడం జరిగింది.
మీరు మీ విలేజ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఎదుర్కొన్న సమస్యలు విలేజ్లో కానీ, ఇప్పుడు మీ ఊర్లో ఉన్నారు కదండి, ఊర్లో 10వ తరగతి వరకు ఊర్లోనే చదువుకున్నారా? మీరు ఎదుర్కొన్న సమస్యలు ఒకసారి మాతో పంచుకోగలరు?
మాది వచ్చి ఉమ్మడి నల్గొండ జిల్లా, సంస్థాన నారాయణపురం మండలం, వాయలపల్లి ఊరు. నేను 1 to 8 వరకు జనగాం చదివాను.
ఓకే.
ఆ తర్వాత మునుగోడు 10th వరకు చదువుకున్నాను. మళ్ళీ ఆ తర్వాత మునుగోడు చదువుకుని 98లో సిటీకి వచ్చి ఇక్కడనే డిగ్రీ వరకు పూర్తి చేశాను.
అంటే నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల కిల్లా, పోరాట స్ఫూర్తి జిల్లా నుంచే వచ్చింది మీకు.
కిల్లా జిల్లా నుంచే వచ్చినాం.
ఇంకా నారాయణపురము, జనగాం అంటే ఇంకా పోరాటాల కిల్లే. అక్కడి నుంచే ఈ పోరాటం స్టార్ట్ అయింది అంటారు.
అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
ఓకే అండి. మీ విద్యాభ్యాసం ఇక్కడే పూర్తి చేసుకున్నారు హైదరాబాద్లోనే.
హైదరాబాద్లో పూర్తి చేసుకున్నాను.
అన్న వికలాంగుల గురించి స్మితా సబర్వాల్ వారు ఉన్నారు కదండి, ఐఏఎస్ ఆఫీసర్ గారు కామెంట్ చేశారు, దానిపైన మీ స్పందన?
ఓకే, అవును.
అంటే స్పందన సార్, ఒక మహిళ అయి ఉండి వికలాంగులను ఆ రకంగా అనడం అయితే చాలా ఇది. ఒక ఐఏఎస్ అధికారి ఉన్నత చదువులు చదివినామే ఇంకా ఎంకరేజ్ చేయాలి. వీళ్ళకైతే ఎలా అయితే ముందలు నడుస్తారు, వీళ్ళకి ఇంకా ఏమైతే వీళ్ళకు ముందు వాళ్ళ వాళ్ళ కళ మీద వాళ్ళు నిలబడతారన్న విధంగా ఆలోచించాలి. కానీ ఆ విధంగా వీళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు అన్నదాన్ని మాత్రం చాలా బాధాకరమైన విషయం. మాకు మనోభావాలకు దెబ్బతీసినట్టుగా మాట్లాడింది ఆ విషయంలో.
రాజలక్ష్మి గారు, ఇప్పుడు పల్లెటూరు మీది, బాగా పల్లెటూరు.
అవును సార్.
ఇప్పుడు ఆ స్కూల్కు ఎలా వెళ్ళేవారు, ఎలా చదువుకునేవాళ్ళు? అక్కడ ఏమైనా మీకు అవమానాలు ఎదురయ్యాయా?
అంటే మేము స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు సార్, నేను చదువుకునేటప్పుడు ఎలాంటి ట్రావెల్స్ అయితే లేవు, చాలా ఇబ్బందికరంగా ఉండేది.
అవును.
మా ఊరు పల్లెటూరు కాబట్టి ఇంకా ఒక టెంపో అనేది ఉండేది, దానికి అంటే ఫ్రీ అంటూ ఏం లేదు. మేము అక్క ఇంటి నుంచి బస్ స్టాప్కి వెళ్ళడమే మహాగగనం. బస్ స్టాప్ నుంచి మళ్ళీ 2 కిలోమీటర్లు ఊరికి పోయి చదువుకునేది జనగామని. అక్కడి నుంచి వెళ్ళాలంటే చాలా కష్టపడ్డాం. వెహికల్స్ లేవు అందుబాటులో, ట్రై సైకిల్ కూడా ఇచ్చేంత ఈ దీన స్థితిలో ఉంది మన వికలాంగుల కార్పొరేషన్ అప్పుడు.
ఇప్పుడు జనగామ అప్పుడు.
ఎంత అప్లై చేసుకున్నా కూడా అవగాహన లేక అందే వాళ్ళకి అందకపోయేది. మాకు కూడా అలాంటిది అయితే ఏం అందలేదు. ఆ తర్వాత ఏం జరిగిందంటే నా అంతలో నేనే ఓ 5th క్లాస్లో ఆ సైకిల్ అంటూ నేర్చుకొని ఆ సైకిల్ తొక్కుకొని జనగాము 2 కిలోమీటర్లు పోయి చదువుకున్నా.
ఓకే
మా తల్లి అప్పుడు మా అమ్మ వాళ్ళు నాకు సైకిల్ కొనిచ్చారు.
ఓకే.
అదే సైకిల్ మీద వెళ్ళి జనగాం వెళ్ళి అక్కడ నుండి అప్ అండ్ డౌన్ చేసేదాన్ని.
సైకిల్ తొక్కేవాళ్ళు, ఒంటి కాలుతో కూడా సైకిల్ తొక్కేవాళ్ళు.
సైకిల్ తొక్కేదాన్ని, ఒంటి కాలుతో సైకిల్ తొక్కినా నేను.
గ్రేట్ అండి మీరు అసలు. ఒంటి కాలుతో కూడా సైకిల్ తొక్కడం అంటే చాలా సంతోషకరమైన విషయం.
సైకిల్ మీద వెళ్ళే చదువుకున్నాను నేను.
ఓకే ఓకే. అంటే మీది ఆ జనగాం నుంచి పల్లెటూరు ఓ 2 కిలోమీటర్లు.
వాయల్పల్లి నుంచి జనగాం 2 కిలోమీటర్లు.
ఓకే ఓకే.
అట్లా మనం నడవలేను నేను. మనకు అనుకున్నట్టు ట్రావెల్స్ సౌకర్యం లేదు. అందువల్ల ఆ సైకిల్ ఒకటి నేర్చుకొని ఆ సైకిల్ మీదనే ట్రావెల్ చేయడం జరిగింది.
10వ తరగతి వరకు అక్కడే చదువుకున్నారు.
8వ తరగతి జనగాం చదివిన, 9th 10th Munugode చదువుకున్నా.
ఓకే, మునుగోడు నుంచి మరి హైదరాబాద్కి వచ్చారు, నగరానికి, మహానగరం హైదరాబాద్కి వచ్చిన తర్వాత మీరు ఎదుర్కొన్న?
ఓకే సార్. ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఏంటంటే నేను అసలు యాక్చువల్గా స్టడీ పరంగానే సిటీకి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత కాలేజీలో జాయిన్ అయినాను. కాలేజీలో చదువుకున్న తత్పరంలో ఇక చదువుకుంటేనే ఇక తర్వాత ఏం చేయాలన్న ఉద్దేశంతో ఒక ప్రింటింగ్ ప్రెస్ నేర్చుకున్నాను నేను. ప్రింటింగ్ ప్రెస్ చదువుకుంటూ ప్రింటింగ్ ప్రెస్లో కొద్ది రోజులు అంటే పార్ట్ టైమ్గా చేసుకునేదాన్ని.
ఓకే.
ఆ తర్వాత ఇట్లా పార్ట్ టైం చేస్తే బాగుండదు, ఎవరి దగ్గర ఏంది పని చేసేది, నా అంతవరకే నేను ఉండాలన్న ఉద్దేశంతో ఎస్టీడీ పెట్టుకున్నాము. ఎస్టీలు ఒకటి పెట్టి ఒకటి నుంచి 3 4 పెట్టినా మంచిగా డెవలప్ అయ్యి మంచిగానే అప్పట్లో మంచిగా నడిచేది అవి.
అవునవును.
చదువుకుంటే కూడా ఏ రోజు కూడా కాలు లేకుండా నా దగ్గర ఒక 5-6 మంది పని చేసుకుంటూ నేను చదువుకున్నాను.
ఓకే ఓకే. ఎస్టేట్ బూత్లలో మన వికలాంగులతోటే పని
మన వికలాంగుతో పని చేయించి డేలా అండ్ నైట్ నైట్ ఒకరు ఉండేది, డేలో ఒకరు ఉండేది. అట్లా నాకు 4 ఉండే.
ఓకే.
వాటితోనే పని చేసుకుంటా నేను కూడా ఇది అయిపోయాను.
ఇప్పుడంటే ఇప్పుడు ఎలా మనకు ఎలా ఏం చేస్తున్నారు ఇప్పుడు?
ఇప్పుడంటే నేను ఈ సొసైటీ వర్క్ అంటే ఎక్కువ సొసైటీ వర్క్ చేసుకుంటాను. ఆ తర్వాత అంటే నా పర్సనల్ వర్క్ ఏంటంటే ఈ పూలల్లో కొన్ని ఫ్లవర్స్ గుచ్చిపిస్తాను నేను అమ్మాయిలతో.
చేస్తున్నారు. ఓకే
నా దగ్గర ఒక 10 మంది పిల్లలు ఫ్లవర్స్కు సంబంధించిన ఈ వర్క్ చేస్తారు, ఈ పైన ఉన్నారు.
ఓకే
ఆ రకంగా వాళ్ళకి నేను బేగం బజార్ వెళ్ళడం, రా మెటీరియల్ తెచ్చేస్తే వాళ్ళు తయారు చేస్తారు, తీసుకుపోయి మళ్ళీ నేను అక్కడ హోల్సేల్లో వేసుకుంటాను.
ఓకే. మీరే కాకుండా మన వికలాంగులకు కూడా కొంచెం ఉపాధి కల్పిస్తున్నారు.
హోల్సేల్ ఉపాధి అనేది చూపిస్తాను.
Thanks అండి, అసలు గొప్ప విషయం. మీరు మన వికలాంగురాలయ్యుండి మన వికలాంగుల కోసం ఏదో ఒక జీవనోపాధి కల్పిస్తున్నారంటే చాలా గర్వించదగ్గ విషయం. రాజలక్ష్మి గారు, మీరు 2014లో సంఘం స్థాపించారు వికలాంగుల గురించి.
అవును సార్.
ఆ సంఘం తరపున మీరు సాధించిన విజయాలు, ఎదుర్కొన్న అవమానాలు అన్నీ మా గురించి మా ప్రేక్షకులకు తెలపండి.
అంటే నేను 2014లో సంఘాన్ని నిర్మించిన. ఆ సంఘం తరపునే నేను చాలామంది అమ్మాయిలకు హాస్టల్ అకామిడేషన్ చూపించిన, వాళ్ళకు జీవనోపాధి చూపించిన, ప్లస్ నా తోడు ఉన్న వాళ్ళకు వాళ్ళకి ఎలిజిబుల్ని బట్టి గవర్నమెంట్ జాబ్స్ కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే
పెట్టిన వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు జాబ్స్ కూడా చేసుకుంటున్నారు.
ఓకే ఓకే.
ఇంకొకటి ఏంటంటే మా ఏ రకంగా వచ్చినా కూడా మన మహిళా వికలాంగులు జిల్లాల నుంచి కూడా మనకు ఫోన్లు వస్తాయి. మహిళా వికలాంగుల గ్రూపులు ఉన్నాయి. దాని ద్వారా నెంబర్ తీసుకొని మాకు ఒక అకామిడేషన్ కావాలి, లేకపోతే మాకు పరిస్థితి ఇలా ఉంది, ఇది ఏం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చాలామంది మాట్లాడుతుంటారు. నాకు తెలియని విషయాలు కూడా మన సీనియర్ వాళ్ళు, నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఫోన్లు చేసి కూడా అన్న ఇట్లా ఉంది పరిస్థితి, మరి వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం సలహాలు తీసుకొని కూడా చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి.
ఓకే. ఇంకా ఇంకా ఇప్పుడు కార్పొరేషన్ ఉంది, కార్పొరేషన్కు సంబంధించిన ఏదైనా హెల్ప్ ఎవరికైనా చేయడం జరిగిందా?
కార్పొరేషన్కు సంబంధించిన హెల్ప్ అంటే వాళ్ళకు మోటార్ వెహికల్స్ ఇప్పించాను చాలామందికి.
ఓకే.
నా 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 ఇప్పుడు మొన్న టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్లై చేసినప్పుడు చాలామందికి వచ్చినాయి. వాళ్ళకు అంటే వాళ్ళకు పెట్టింది ఏంటంటే డిగ్రీ ఉంటేనే అర్హత అని చెప్పారు. కానీ స్వయంగా వెళ్ళి చైర్మన్తో గారు మాట్లాడి వాళ్ళకు ఒక 10 మంది దాకా నేను బండ్లు ఇప్పించిన, మోటార్ వెహికల్ సైకిల్ ఇప్పించిన, మళ్ళీ వీల్ చైర్స్, ట్రై సైకిళ్ళు, కచ్చర్స్ ఇట్లా ఇప్పించుకుంటూ ఉంటారు.
సంతోషం. ఓకే. వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటట్లు చేశారు. అంటే వాళ్ళ జీవనానికి వాళ్ళకు సంబంధించిన జీవనానికి సంబంధం అంటే వాళ్ళంతలో వాళ్ళు బతికేటట్లు చేశారు మీరు.
వాళ్ళందరూ వాళ్ళ కాళ్ళ మీద చేసినాం సార్. ఇంకొకటి ఏంటంటే నాకు మన డిపార్ట్మెంట్ నుంచే కాకుండా నాకు బయట ఏంటంటే సొసైటీ పరంగా కొంచెం మంది తెలుసు కాబట్టి వాళ్ళ ద్వారా కూడా నేను వీల్ చైర్లు కానీ క్రచర్స్ కానీ అలాంటివి తీసుకొచ్చి కూడా చాలామందికి నేను ఇచ్చినాను.
రాజలక్ష్మి గారు, మీరు ఇప్పుడు వికలాంగుల హక్కులు చట్టాలు ఉన్నాయి కదండి, దాని మీద మీరు ఎంత అవేర్నెస్ తీసుకొచ్చారు, ప్రజలకు ఎంత అవగాహన కల్పించారు? మీ మహిళలు ఉన్నారు కదండి, వికలాంగుల మహిళలకు వాళ్ళకి ఏం అందించారు, వాళ్ళకి ఏమేమి ఇచ్చారు, ఒకసారి మా ప్రేక్షకులతో పంచుకోండి.
మన శాఖ విలీనం చేసినప్పుడు మేము మన నాయకులతో అందరితో కలిసి మన శాఖ కోసం చాలా కొట్లాడడం జరిగింది. మన నాయకులతో జరిగి రాత్రైనాక పగలన్నా కూడా మహిళమై ఉండి కూడా అన్ని వేళలా మేము శాఖ గురించి పోరాడడం, ప్లస్ మనకున్న హక్కుల గురించి, మన చట్టం గురించి 5% రిజర్వేషన్ మాకు కావాలి, దాన్ని అమలుపరచాలి. మనకు 4% ఇచ్చారు, కానీ దాన్ని ఇంప్లిమేషన్ చేయలేదు. దానికోసం కూడా చాలా డిపార్ట్మెంట్ల అడగడం, పోవడం, నాయకుల సంఘ నాయకులతో కలిసి అనేక రకాలుగా పనిచేసి ఏవైతే మనకు వచ్చేవి ఉన్నదో ఆ విధంగా అధికారులను సంప్రదించి అడగడం జరుగుతుంది.
భవిష్యత్తులో మీ కార్యాచరణ?
భవిష్యత్తులో మా కార్యాచరణ అంటే నేను మహిళా వికలాంగుల సాధికారత సంఘం ఒకటి పెట్టుకున్నా సార్. అదే సంఘం తరఫున మంచిగా ఒకటి మన మహిళలకు ఎవరైతే వెనకబడి ఉన్న మహిళలకు నాకు సపోర్ట్ కనుక దొరికితే మంచిగా ఒకటి ఆశ్రమం పెట్టి వాళ్ళకు ఉపాధి చూపించి ఏ మహిళ కూడా ఇతరుల మీద ఆధారపడకుండా తన కాళ్ళ మీద తను నిలబడేటట్టు చేయాలన్నదే నా ఉద్దేశం. దానికోసమే నేను కృషి చేస్తూ ఉన్నాను. ఇంకా సీనియర్ నాయకులు కానీ ఉద్యోగస్తులు కానీ ఎవరినైనా నేను సలహాలు తీసుకుంటాను. అన్న ఈ విధంగా చెప్తే బాగుంటుంది, నేను ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మీ సపోర్ట్ నాకు కావాలన్న ఉద్దేశంతో నేను ఎదురు చూస్తున్నాను. నాకు అలాంటి సపోర్టు దొరకాలనే కోరుకుంటున్నాను. అలాంటి సపోర్ట్ దొరికితే మాత్రం మహిళలని ఎవరిని చేయి చాపకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలన్నదే నా ఆశ.
మంచి ఉద్దేశం అండి. మిమ్మల్ని, మీ మహిళా సభ్యులని అందరినీ భగవంతుడు బాగా చూడాలని, మీరు అనుకున్నది సాధించాలని మా తరపున, మా Javab TV ప్రేక్షకుల తరపున కోరుకుంటున్నాం. Thank you అండి.
Thank you sir.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.